PraiseTheLord. మీ అందరికి కూడా ప్రభువైన యేసు క్రీస్తు నామంలో హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? ప్రభు కృపను బట్టి మీరందరూ క్షేమంగా ఉన్నారని ఆశిస్తూ ఉన్నాను. ఈ రోజుల్లో చాలామందికి ఉన్న సందేహం ఏంటంటే, నేను ఇంతగా ప్రార్థన చేస్తున్నాను కదా, నా ప్రార్థన దేవుడు విన్నాడా? నేను ఇంతగా దేవునికి మొర్ర పెట్టుకుంటున్నాను కదా, నా ప్రార్థన దేవుడు ఆలకించాడా? నేను శ్రమలో ఉన్నప్పుడు, నేను ఇంత కఠినమైన పరిస్థితుల్లో ఉన్నప్పుడు నేను నా దేవునికి ప్రార్థన చేశాను కదా, నా ప్రార్థన ఆయన అంగీకరించాడా? ఆయన సన్నిధికి నా ప్రార్థన చేరిందా అని చాలామంది ఈ రోజుల్లో సందేహపడుతూ ఉంటారు. అసలు దేవుడు నా ప్రార్థన వింటున్నాడా? వింటే నేను ఎందుకు ఇంకా ఈ శ్రమల్లోనే ఉన్నాను? ఇంకా నేను ఎందుకు ఈ ప్రతికూల పరిస్థితుల్లోనే ఉన్నాను? దేవుడు నా ప్రార్థన వింటే ఎందుకు దీని నుండి నేను బయటపడే మార్గం దేవుడు నాకు చూపట్లేదు అని చాలామంది సందేహపడుతూ ఉంటారు. అయితే దేవుడు తన గ్రంథంలో ఒక చక్కని మాట రాయించాడు. అదేంటి అంటే, లూకా సువార్త ఒకటో అధ్యాయము పదమూడవ వచనంలో, అప్పుడు ఆ దూత అతనితో, జకర్యా, భయపడకుము, నీ ప్రార్థన వినబడినది. విన్నారు కదా, దేవుడు తన గ్రంథంలో మన కోసం చక్కని మాట రాయించాడు. ఈ ఉదయకాల ఈ ఉదయకాలపు వేళ దేవుడు మనందరికీ ఒక చక్కని వాగ్దానం ఇస్తూ ఉన్నాడు. ఎవరైతే నా ప్రార్థన దేవుని సన్నిధికి చేరిందా లేదా అని సందేహంలో ఉన్నారు, ఎవరైతే దేవా నేను ప్రార్థిస్తున్నాను, అసలు నా ప్రార్థన నీకు వినపడుతుందా, నా ప్రార్థన నువ్వు ఆలకిస్తున్నావా అనే సందేహంలో ఉన్నారు, వారందరి కోసం దేవుడి ఉదయకాలపు వేళ మనందరితో మాట్లాడుతున్న మాట ఇది. భయపడకు, నీ ప్రార్థన వినపడింది అని. నీ ప్రార్థన నా దాకా చేరింది, నీ ప్రార్థన నేను అంగీకరించాను అని ఈ ఉదయకాలపు వేళ దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడు ప్రార్థన వినపడింది అని మాత్రమే అక్కడ సెలవివ్వలేదు. దానికి ముందు భయపడద్దు అనే మాట మనకి సెలవిచ్చాడు. అంటే మనం ఏ పరిస్థితుల్లో ఉన్నామో ఆ పరిస్థితిని గురించి నువ్వు భయపడకు, నీ ప్రార్థన నేను విన్నాను, నేను నీకు సహాయం చేస్తాను, నువ్వు అసలు భయపడొద్దు, నేను నీకు తోడుగా ఉన్నాను అని దేవుడు ఇక్కడ తన గ్రంథం ద్వారా మనందరితో ఈ ఉదయకాలపు వేళ మాట్లాడుతూ ఉన్నాడు. ఏ పరిస్థితుల్లో అయితే మనం ఉన్నామో, ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నామో, ఎలాంటి కఠినమైన పరిస్థితుల్లో మనం ఉన్నామో, దేవుడు మనందరికీ ఈ ఉదయకాలపు వేళ ఒక చక్కని వాగ్దానాన్ని ఇచ్చాడు. నీ ప్రార్థన నేను విన్నాను అని. ఎవరికైతే ఈ సందేహం కలిగి ఉన్నారో, నా ప్రార్థన దేవుడు విన్నాడా లేదా అనే సందేహంలో ఉన్నారో వారందరికీ ఈరోజు దేవుడు ఒక చక్కని మాట మనందరికీ అనుగ్రహించాడు. దేవుడు మన ప్రార్థన విన్నాడని నమ్ముదాం. దేవుడు తన గ్రంథంలో రాసి ఉంచాడు కదా, నమ్మినప్పుడు మాత్రమే తన కార్యాలను చూస్తామని. నిశ్చయముగా దేవుడు మన ప్రార్థన అంగీకరించాడని నమ్ముదాం. ఆయన చేసే కార్యాల కొరకు ఎదురు చూద్దాం.